వచ్చి కాళ్ళ మీద కూడా అసలే.
Okay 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 okay. ఎవడ్రా ఈడు?
కొత్తగా జాయిన్ చేశానన్నా.
ఆహా, ఎక్స్పీరియన్స్ ఉందా?
లేదన్నా, న్యూ కమర్, ఫ్రెష్.
ఎక్స్పీరియన్స్ లేదా? ఎక్స్పీరియన్స్ లేకుండా జాయిన్ చేసుకోవడానికి ఇది ఏమన్నా మినిస్టర్ పోస్ట్ అనుకున్నావురా? మెకానిక్ పోస్ట్, అల్లా టప్ప కాదు. ఆ ఏంటి మెకానిక్ పోస్టే కాదురా, ఏ పోస్ట్ కైనా ముందు ఎక్స్పీరియన్స్ ఉండాలిరా. ఎక్స్పీరియన్స్.
అన్నా నమస్తే అన్నా.
నమస్తేరా.
నా పెళ్ళన్నా.
నీ పెళ్ళ? Very good, very good.
అమ్మాయి బాగుంటుందా? పెళ్లి రోజు ఫస్ట్ నైటా? అమ్మాయికి పెళ్లికి ముందు బాగా ఎక్స్పీరియన్స్ ఉందా? నువ్వు చెప్పిందే కదా ఎక్స్పీరియన్స్ ఉందా అని వాడు కొడుతున్నా.
లేకపోతే పెళ్లికి ముందు ఎక్స్పీరియన్స్ ఏంట్రా?
ఎవడ్రా నిన్ను కాపాడేది?
ఎవరా మీరు? అరే, ఆగండి, ఆగండి. ఎవరా మీరు?
ఇదేనా నీ ఆటో?
మా ఏరియాకి వచ్చి మా మనిషినే కొట్టడానికి మీకు ఎన్ని గుండెలరా?
ఈ ఏరియాలోనే కాదురా, ఏ ఏరియా అయినా ఎవరినైనా కొడతారా?
చాలా ఎక్స్ట్రా చేస్తున్నావు. ఇది ఎవరి ఏరియానో తెలుసా?
ఎవడేరియారా? ఎవడేరియారా?
Gemini area. కొట్టండ్రా.
షటర్ లేండ్రా. ఎవరిని కదలలేదు. జమినన్న పిలుసుకురా, పిలుసుకురా. ఎవరిని ఒక్కడి గదిలో ఊరుకోవద్దు. వేసేయండి షటర్ చెప్తారే. అన్న, ఈ 22 32 నట్టు పట్టట్లేదు.
ఏమండి, జమినీ ఇల్లు ఎక్కడ?
ఆగు. ఏరా నా దగ్గరకు వచ్చి జమినీ ఇల్లు ఎక్కడా అని అడుగుతావా? అడుగుతావా? అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి జమినీ ఇల్లు ఎక్కడ అని అడుగుతావా? జమినీ ఇల్లు ఎక్కడ అని అడుగుతావా? జమినీ ఇల్లు ఎక్కడ అని అడుగుతావా?
ఎదవా, ఎందుకు కొట్టుకున్నావురా?
ఆగు. తిరుపతికి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గుడి ఎక్కడ అని అడుగుతావా? శ్రీశైలం వెళ్ళి మల్లికార్జున స్వామి దేవాలయం ఎక్కడ అని అడుగుతావా?
అరే.
షిరిడి వెళ్ళి సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ? సాయిబాబా గుడి ఎక్కడ?
నీకు జమినీళ్ళు కావాలా?
నాకు కాదు, మేడం గారికి.
అవి కాళ్ళు కాదురా, నున్నటి ఆనపకాయ ముక్కలరా. ఆహా, good morning madam.
Good morning.
Super madam, మీరు సినిమాలో యాక్ట్ చేయడానికి వచ్చారా? ఎవరు సినిమాలో యాక్ట్ చేస్తున్నారు? మిమ్మల్ని ఎవరు బుక్ చేస్తున్నారు? చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేశ?
జమినీ ఇల్లు ఎక్కడ?
నీకోసం హీరోయిన్ వచ్చింది.
చూడటానికి ఎవరు హిందీ అమ్మాయిలా ఉంది.
హిందీ అమ్మాయా?
జమినన్నా లేడీ మార్వాడి.
పైకి పైకి తీసురా. వచ్చేసింది. మనకు తప్పురా. రే, వాళ్ళు తీసుకెళ్ళరా, తీసుకెళ్ళు.
రే ఎలాంటిరా ఎలాంటిరా రే అజాక్ లే లేకుండా బయలుదేరు.
The heart is beating faster than its normal speed. It's not. The brain is thinking slower than it ought to think it's not.
అది మన సైటు.
జమినన్నా రా రా రా.
పూలలో తేనె ప్రేమ, తేనెలో తీపి ప్రేమ, తీపిలో హాయి ప్రేమ, హాయి నీ బంది ప్రేమ.
జమినన్నా జమినన్నా,
చిన్న కటింగ్ చెప్తా, ఇచ్చే చెప్తా.
హాయ్.
హాయ్. మీరు
అప్పుడే మర్చిపోయారా? ఆటో, సేటు, మనీషా.
అది ఆ రోజు మిమ్మల్ని అడ్రస్లో సరిగ్గా చూడలేదు అందుకే.
ఆ రోజు ఫంక్షన్, అందుకే ట్రెడిషనల్ డ్రెస్. పేమెంట్ ఎక్కడా? వడ్డీ.
వడ్డీయా? ఎందుకు కట్టాలి వడ్డీ? నారు పోసావా, నీరు పోసావా, దుక్కు దున్నావా, కంకి రాలిపావా, తొక్క తిన్నావా, తోలు తీసావా?
మావాడు కొంచెం ఓవర్ అయ్యాడు. ఎంత వాళ్ళు చెప్పండి.
Okay, 7720.
Exactly 4420.
No no no, I mean to say 7720 అంతే.
ఇదిగోండి.
100, 200, 300, 400,
అరే మీరంతా ఇక్కడే ఉన్నారా?
So sweet. ఎవరి కోసం మీరు ఇంత డబ్బులు ఇస్తున్నారంటే నిజంగా you are really great.
యా
చూస్తే చాలా డీసెంట్ గా ఉన్నారు.
వద్దు, అవును.
అటు చూడొద్దు, అటు చూడొద్దు, అటు చూడొద్దు.
ఇలాంటి లొకాలిటీలు ఉన్నారేంటి?
అంటే నన్ను నమ్ముకొని ఇక్కడ చాలా మంది ఉన్నారు.
అవును, ట్యాంక్ లో మగ్గిపోతున్నారు.
అవును, మీరేం చేస్తుంటారు?
అయితే ఆత్కూరు లేకుండా ఘనాత్కూరు టైప్.
మీరు ఏ కాలేజ్ అని అడుగుతున్నాడు.
Night college.
ఏ కాలేజ్ ఉండగా నైట్ కాలేజ్ ఎందుకండి?
పగలు టైం లేదండి. 6 to 7 yoga classes, 8 to 10 dance classes, 11 to 12 fashion designing, 2 to 4 cookery classes, 5 to 6 driving classes. అందుకే నైట్ కాలేజ్ జాయిన్ అవ్వబోతున్నాను. అవును, మీరేం చేస్తుంటారు?
నేను కూడా నైట్ కాలేజ్లో చేద్దాం అనుకుంటున్నాను.
నువ్వా కాలేజీ? వినపడుతుందా?
అవును, మీరు ఏ కాలేజ్?
Same college,
ఏ గ్రూప్?
same group.
మీరు బి ఎకనామిక్సా? సరే, కాలేజ్లో కలుద్దాం.